Bigg Boss season ఎయిట్లో ఉన్న నిఖిల్ మాల్యాకర్ కోసం తన గర్ల్ ఫ్రెండ్ అయిన కావ్య వరుస పోస్టులు చేస్తూ అందరినీ షాక్కి గురి చేస్తుంది. అయితే ఇప్పటి వరకు అంటే దాదాపు మూడు నెలల జర్నీ వరకు కూడా ఎలాంటి స్పందన లేకుండా ఉంది కావ్య. కానీ విజయానికి దగ్గరగా ఉన్నప్పుడు నిఖిల్ కోసం అసలు నిజాలని బయటపెడుతుంది. దీనితో నెటిజన్లంతా షాక్ అయిపోతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి కావ్య రావాలి అనుకున్నారు. కావ్య నిఖిల్ ఇద్దరూ కలవాలి అని అందరూ ఆశించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కావ్య చేస్తున్న పోస్టులతో నిఖిల్ కావ్యని మోసం చేశాడా అనే అనుమానం నిన్నటి వరకు ఉండేది. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ హౌస్లో డిఫరెంట్గా ప్లాన్ చేసి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కొంతమంది బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశించి నామినేట్ చేశారు. సోనియా నామినేషన్స్లో భాగంగా యష్మి కోసం మాట్లాడుతూ లవ్ ట్రాక్ కోసం మాట్లాడుకుంటూ వచ్చింది. ఈ విషయం పైన నిఖిల్ ఆపోజిట్లో మాట్లాడటంతో ఇక బయట స్పందిస్తూ కావ్య, యాక్టర్స్ నిజంగా ఎంతగా యాక్టింగ్ చేస్తారు అన్నది తెలియదు, కానీ ఇక కొంతమంది మాత్రం బాగా రియల్ లైఫ్లో కూడా యాక్టింగ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు తప్పు చేస్తూ ఇతరులు తప్పు అని ప్రశ్నిస్తే మాత్రం తప్పైపోతుంది అంటూ ప్రశ్నిస్తూ ఒక పోస్ట్ అయితే చేసింది. ఇక నిఖిల్ తనని మోసం చేసినట్టు క్లారిటీ ఇచ్చేసింది అందరికీ. మళ్ళీ నిఖిల్ కావ్య కలవటం అన్నది అది ఒట్టి మాటే అన్నట్టు అందరికీ తెలియచేసింది. నిన్నటి వరకు నిఖిల్ కావ్య అందరూ కలవాలనుకున్నారు. కానీ ప్రస్తుతం నిఖిల్ కావ్య వీడియోస్ కింద చాలా మంది కావ్య నీకు బెస్ట్ హస్బెండ్ దొరుకుతాడంటూ కామెంట్ చేస్తున్నారు.